హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరగా 5 అంతస్తుల commercial rental property market value కంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఆల్మోస్ట్ సగం రేటుకే. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ కమర్షియల్ కాంప్లెక్స్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక విజయవాడ బస్ స్టాండ్ నుంచి టువర్డ్స్ మనకి బీసెంట్ రోడ్కి నక్కల్ రోడ్కి మధ్యలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఏలూరు రోడ్డుకి కనెక్టివిటీగా ఉండే సైడ్ రోడ్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుంది. సో బిల్డింగ్ ముందు రోడ్డు 30 అడుగుల రోడ్డు అయితే ఉందండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇది ఏలూరు రోడ్డు అండి. బీసెంట్ రోడ్ నుంచి నక్కల్ రోడ్డుకి మధ్యలో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. మంచి ప్రైమ్ ఏరియా. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో 560 గజాల్లో ఉండే బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. 560 గజాల్లో ఉంటుంది. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే కనుక రోడ్డు ఫేసింగ్ వెడల్పు 50 వెడల్పు ఉంటుంది, 101 లోతు ఉంటుంది. మొత్తం 560 గజాల 5 అంతస్తుల బిల్డింగ్ అండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు అండి, ఇదంతా కూడా కమర్షియల్ స్పేస్ అనమాట. బీసెంట్ రోడ్డుకి నక్కల్ రోడ్డుకి మధ్యలో ఉంటుంది. ఇదంతా మంచి ప్రైమ్ లొకేషను. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ ప్రకారంగా చూసుకుంటే 560 గజాల కమర్షియల్ బిల్డింగు సుమారుగా మనకి 13 కోట్ల రూపాయలు ఉంటుందండి. సో కనీసం తక్కువలో తక్కువ 12 కోట్ల వరకు ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 7,30,00,000 రూపాయల బ్యాంక్ ఆక్షన్ ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. చూస్తున్నారుగా ఏరియా అంతా కూడా ఎంత కమర్షియల్ స్పేసో. ఇలాంటి కమర్షియల్ స్పేస్కి ఈ ఏలూరు రోడ్డుకి కనెక్టివిటీగా ఉండే ఇక్కడ మీరు చూడవచ్చండి. ఈ రోడ్స్లో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఈ రోడ్స్లో ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. సో ఈ కమర్షియల్ కాంప్లెక్స్ అనేది వీడియోలో ఎందుకు చూపించట్లేదంటే కొంచెం ప్రైవసీ నిమిత్తం బిల్డింగ్ని వీడియోలో చూపించట్లేదండి. ఫోటో మాత్రమే చూపించాం కదా. సో ఆ బిల్డింగ్ అనమాట. మొత్తం 560 గజాలు ఉండే 5 అంతస్తుల బిల్డింగు, G+4 building అండి. కొలతల పరంగా కూడా మంచి కొలతలో ఉందండి. ప్రజెంట్ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ప్రాపర్టీ అంతా కూడా సీజ్ చేసి ఉంచారు. సో మనం దీన్ని రెంట్కి ఇచ్చుకుంటే ఇంతకు ముందు కూడా మనకి ఆల్మోస్ట్ 5 లక్షల వరకు రెంట్ వచ్చిందంటండి. ఇప్పుడు కూడా మనకి ఈజీగా 5 లక్షల వరకు రెంట్ అయితే వస్తుందండి. ఏలూరు రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉండే బిల్డింగు. ఏలూరు రోడ్డు నుంచి సుమారుగా మీకు 5 లేదా 6 బిల్డింగ్ అనమాట. సో మంచి కమర్షియల్ స్పేసు. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 20వ తారీఖు వరకు ఉందండి. సో ఈలోపు ఈ ప్రాపర్టీకి 10% అమౌంట్ కట్టి మీరు ఆక్షన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఎవరైతే హైయెస్ట్ అమౌంట్ కోట్ చేస్తారో వాళ్ళు 15% అమౌంట్ కట్టి, అంటే బిడ్డింగ్లో మీకు ఓకే అయితే 15% అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి మీకు సుమారుగా 15 to 1 month time ఉంటుంది. సో ఈలోపు మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అఫీషియల్గా లెటర్ హెడ్ ఉంటుందండి బ్యాంక్ నుంచి. ఆర్పీ ప్రైస్ ఎంత, అగ్రిమెంట్ ఎప్పుడు, రిజిస్ట్రేషన్ ఎప్పుడు అనే ప్రతి విషయం కూడా మీకు అన్నీ కూడా బ్యాంక్ వాళ్ళు తెలియజేస్తారు. ఆక్షన్ కూడా ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏమైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. Okay, thank you.